ఇంకొకరి చేతి నుండి ఉప్పు తీసుకోవడం, నువ్వులు తీసుకోవడం, నిమ్మకాయలు తీసుకోవడం ఈ సంస్కృతిలో చెయ్యరు. ఎందుకంటే ఈ మూడింటితో మంచి చేయొచ్చు, చెడు చేయొచ్చు. మంచి శక్తిని నింపినా తీసుకుంటుంది, చెడు శక్తిని నింపినా తీసుకుంటుంది. అందుకే అంటారు, మీకు ఎవరైనా ఉప్పు ఇస్తే చేతుల్లోకి తీసుకోకూడదు, కిందనే పెట్టమనాలి. నిమ్మకాయల్లాంటివన్నీ ఎవరి చేతి నుండి తీసుకోవాలంటే గురువో, సన్యాసో లేదా యోగి లాంటి వాళ్ళో ఇస్తే తీసుకోవాలి. ఇంకెవరైనా చేతిలోకి ఇస్తే నిమ్మకాయలు తీసుకోకూడదు. ఇది మీకు చిన్నప్పటి నుంచి చెప్పారా లేదా? నువ్వులు కూడా తీసుకోకూడదని చెప్పారా లేదా? ఇలాంటి హాని చేసేవాళ్ళు సామాన్యంగా ఈ చేష్టలు సూర్యాస్తమయం తర్వాతే చేస్తారు. అందుకే ఆ సమయం తర్వాత ఇవి ఎవరి దగ్గర తీసుకోకూడదు. మన భద్రత కోసం పెద్దలు నేర్పిన ఒక చిన్న జాగ్రత్త ఇది, అంతే.